హలో అండి, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు మీతో ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్పడానికైతే నేను వచ్చాను. అదేంటంటే, ఇంతకుముందు మన ఛానల్ పేరు వచ్చేసి ఆర్ఎస్ లియాన్ష్ ఆదిత్య కదండి. నేనైతే ఇప్పుడు ఆ ఛానల్ నేమ్ అయితే నేమ్ అయితే చేంజ్ చేసి, ఛానల్ చేంజ్ చేయలేదు కానీ నేమ్ చేంజ్ చేశాను. అది ఏంటంటే, ఇప్పుడు మన ఛానల్ పేరు వచ్చేసి మీరు చూసే ఉంటారు, Sukhi unique ideas life styles అనేసి. ఇది ఇప్పుడు మన ఛానల్ నేమ్. ఇంకా ఇంకా ఇప్పుడైతే నేనైతే ఫ్యూచర్లో అయితే ఇంకా నేమ్ అయితే చేంజ్ చేయకూడదని ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే ఇప్పటికే త్రీ ఫోర్ టైమ్స్ అయితే నేమ్ చేంజ్ చేశాను. ఎందుకంటే నాకు ఫస్ట్లో ఏ నేమ్ పెట్టాలో ఏంటి, యూట్యూబ్ అయితే రన్ చేయాలని ఉంది కానీ నేమ్ ఏం పెట్టాలని అయితే ఆలోచన లేదు. అందుకోసం ఇంకా ఈ నేమ్ అయితే ఫిక్స్ చేశాను. ఈరోజు మీ ముందు నేను మనము బొండాలకు కానీ పొంగనాలు మనం చేసుకుంటాం కదా దోశ వేసుకున్న పిండితో, వాటిలోకి ఒక చట్నీ రెసిపీ చట్నీ అయితే మీకోసం ఈరోజైతే నేను ప్రిపేర్ చేయబోతున్నాను. అదేంటో చూసేయండి. మనం మామూలుగా నార్మల్గా వచ్చేసి మనం పల్లీ చట్నీ, పుట్నాల పప్పుల చట్నీ ఇవైతే చేసి కొబ్బరి చట్నీ ఇలా చేసుకుంటుంటాం కదా. ఇంకొక స్టైల్లో, నా స్టైల్లో మీకు ఒక చట్నీ అయితే మీకైతే నేను చూపించబోతున్నాను. అదేంటో చూసేయండి ఇప్పుడే. ఇంకా ఇవన్నీ చూస్తున్నారు కదా ప్రాసెస్ ఇదంతా. ఇంకా చూ ఇంకా చెప్పడం ఎందుకు, మీరే చూస్తున్నారు కదా. ఇంకా ఇది ఈ చట్నీ అయ్యే లోపల మనం ఇంకొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాము. పక్క వాళ్ళకి ఎప్పుడు వాళ్ళ ఇంట్లో విషయాల కంటే పక్కింటి వాళ్ళ ఈ విషయాల మీదనే ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ మీద కంటే మన మీదనే ఎక్కువ చూపు ఉంటుంది. అదే అదేమి క్యూరియాసిటీ ఏమో అర్థం కాదండి. లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసాము కాబ కానీ అని ఊరికే కూర్చోలేము కదా. మనకు మనకంటూ ఒక ఐడెంటిటీ అనేది ఉండాలి కాబట్టి మనం ఏదో ఒకటి అయితే చేసుకోవాలనే ఆలోచన అయితే మనకి ఉంటుంది. అండ్ ఇప్పుడు నాకు ఇద్దరు చిన్న పిల్లలు అవ్వడం వల్ల నేను ఏ జాబ్కి వెళ్ళాలన్నా కూడా నేను పిల్లల గురించి ఆలోచించాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. కొంతమంది అంటూ అంటూ ఉంటారు, నేను కొన్ని ప్రాబ్లమ్స్ అయితే చాలా అయితే ఫేస్ చేశాను. ఏమి జాబ్కి వెళ్ళొచ్చు కదా, డిగ్రీ కంప్లీట్ చేసావు కదా, జాబ్కి వెళ్ళొచ్చు కదా అనేసి ఇలాంటి మాటలు అయితే చాలా వచ్చాయి. ఇంట్లోనే ఉంటున్నావు కదా అని ఇలాంటి మాటలు చాలా వచ్చాయి. కానీ అవన్నీ మనం పట్టించుకోము కదండి. ఎందుకంటే మన లైఫ్ అంటే మనకు తెలుసు. ఎందుకంటే మా నాకు ఇద్దరు పిల్లలు కాబట్టి నేను ఫస్ట్ నాకు ఇంపార్టెంట్ పిల్లలు. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళ కెరీర్ సెట్ అయిన తర్వాతే, వాళ్ళ లైఫ్ సెట్ అయిన తర్వాతే వాళ్ళు ఒక మంచి అంటే వాళ్ళకంటూ వాళ్ళ ఓన్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేలాగా వాళ్ళు కొంచెం ఎదిగేంత వరకు నేను వాళ్ళకు సపోర్ట్గా ఉంటే, ఇంట్లోనే ఉంటే వాళ్ళు మంచి ఎదుగుదలతో ఉంటారు. అలా అని నేను నాకు జాబే ముఖ్యం అనేసి పిల్లల్ని సఫర్ చేస్తూ నేను జాబ్కి అయితే వెళ్ళలేను కదా. అందుకోసం అయితే ఇంకొక వన్ ఇయర్ అయితే జాబ్ కోసం అయితే వెళ్ళకూడదని అయితే డిసైడ్ అయ్యాను. ఫస్ట్ పిల్లల్ని అయితే బాగా చూసుకొని ఇంకా చట్నీ అయితే రెడీ అయింది. ఇంకా తర్వాత అందులోకి కాంబినేషన్ వచ్చేసి పొంగనాలు రెడీ చేస్తున్నాను నేను. ఇంకా మీ మీలో ఎంతమందికి పొంగనాలు ఇష్టమో అలాగే కామెంట్ చేయండి. అలాగే ఇందులోకి చట్నీ ఈ నేను ప్రిపేర్ చేసిన ఈ చట్నీ ఎంతమంది ట్రై చేస్తారో అయితే కామెంట్ చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అండ్ ఇందులో ఏమేమి వేసాను మీకు అవన్నీ నేను మళ్ళీ ఒక షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, అది కూడా చూడండి. ఇందులో ఏమేమి వేసానో అవన్నీ మీకు అక్కడ తెలుస్తుంది. ఇంకా మా లియాన్ష్ కూడా రెడీ అయిపోయాడు. మా లియాన్ష్కి ఈ చట్నీ అంటే చాలా ఇష్టం అండి. బోండాలకు కానీ పొంగనాలకు కానీ ఈ చట్నీ బాగా తింటాడు. వాడి కోసం ఎస్పెషల్లీ వాడి కోసమే చేశాను. ఇంకా తినడానికి వాడు రెడీ అయిపోయాడు. ఎప్పుడెప్పుడు తిందామని వెయిట్ చేస్తున్నాడు. అంతే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదే. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.